ప్రభునందు ప్రియమైన వార్లారా, మీ అందరికీ ప్రభు పేరట వందనములు. ఈరోజు మన ప్రసంగ అంశము దేవుని యందు విశ్వాసముతో ప్రకృతిని సహితము గద్దించగలము. ప్రభువు ఒకానొక సమయంలో సముద్ర ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన శిష్యులు ఆయనతో కూడా ఉండిరి. అప్పుడు సముద్ర మధ్యలో తుఫాను రేగగా మరి పడవ అలల చేత కప్పబడెను. అంటే ఒక భయంకరమైన గాలి, వాన సముద్రంలో వచ్చింది. భూమి మీద నేల మీద ఉంటే మరి ఎక్కడికైనా పోయి తలదాచుకోవచ్చు. సముద్రంలో నీటి మధ్యలో తుఫాను వస్తుంది. మరి శిష్యులు వారు చేయవలసిన ప్రయత్నములన్నీ చేశారు. ప్రభువు ఓడ అమరమున నిద్రపోతూ ఉన్నాడు. అప్పుడు ఆయన శిష్యులు ఆయన లేపుట కొరకు వెళ్ళి, ప్రభువా, మేము నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించమని ఆయనను వేడుకునిరి. ఇక్కడ మనము గమనించినప్పుడు ఆయన శిష్యులు ఆయనతో ఉన్నారు, ప్రభువు వారితో ఉన్నాడు, వారి నావలో ఉన్నాడు. క్రైస్తవ జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. ప్రభువు మన జీవితంలో ఉండగా కూడా మనము ప్రభువా, మేము నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించమని వేడుకుంటూ ఉన్నాము. మరి ఎటువంటి భయంకరమైన తుఫాను మన మీదకి వచ్చినా, ఎటువంటి గాలులు వచ్చినా, ఎటువంటి ప్రమాదములు మన మీదకి వాటిల్లినా ప్రభువు మన నావలో ఉండుట చేత మనకు ఏ హాని జరగదు. కానీ మనము ఆ అలల శబ్దానికి, ఆ అలలను చూచి ప్రభువుని రక్షించమని మనము వేడుకుంటాము. ఇక్కడ శిష్యులు చేసిన పని కూడా అదే. వారు దేవుని ఉన్న సంగతి మర్చిపోయారు. దేవుడు ఎంత గొప్పవాడో వారికి తెలుసు. వారి ఎదుట ఎన్నో అద్భుత కార్యములు ప్రభువు జరిగించి ఉన్నారు. అయినా కూడా వారు ప్రభువుని విశ్వసింపక మరి ప్రభువు కంటే ఈ లోకము చాలా భయంకరమైందని నమ్మారు. ప్రభువు కూడా ఈ తుఫానును ఏమీ చేయలేడని వాళ్ళు అనుకున్నారు. అందుకే ప్రభు అంటాడు, అల్ప విశ్వాసులారా అని. నీ జీవితంలో కూడా అదే జరుగుతుంది. ప్రభువు నీ నావలో ఉండగా కూడా నువ్వు ప్రతి విషయానికి ప్రభువా నన్ను రక్షించని నువ్వు వేడుకుంటున్నావు. అయితే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ప్రకృతిలో వచ్చే ప్రతి సమస్యను ఎదుర్కోవడానికి ప్రభు నీలో విశ్వాసమును పుట్టించినాడు. ప్రభువు నీలో ఉన్నాడు. అది నిన్ను ఏమాత్రము తాకదు, నిన్ను నాశనము చేయదు.
ప్రభువు ఆ లేచి ఆ సముద్రమును గద్దించెను. సముద్రం గద్దింపగా గాలి నిమ్మలమాయెను, ప్రశాంతత అక్కడ వచ్చింది. ప్రభువు కోరుకునేది ఆయన లేచి అద్భుతం చేయటం కాదు. ఆయన బిడ్డలమైన మనము ఆయన మనతో ఉన్నాడని నమ్మి మనము ప్రకృతిని శాసించే వారిగా ఉండాలని ప్రభువు కోరుతూ ఉన్నాడు. దేవుని యందు విశ్వాసంతో మనము సముద్రములను గద్దించాలి. మన జీవితంలో వస్తున్న ప్రతి పోరాటమును యేసు నామములో గద్దించాలి. ప్రభువు మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. కాబట్టి బయట నుండి వచ్చిన ఏది అయినా సరే మనలను భయపడుతుంది తప్ప మనలకు ఏ హాని చేయనేరదు. కాబట్టి ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ విశ్వాసమును నీవు పెంపొందించుకోవాలి. నీ విశ్వాసములో నీవు ముందుకు సాగిపోవాలి. ప్రభు చెప్పిన రీతిగా దేవుడు మనలో ఉన్నాడని గుర్తెరిగి, మరి చాలామంది జీవితాల్లో అనేక సమస్యలు ఒక తుఫానులాగా చుట్టుముడుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలో తెలీదు. ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభువా మమ్మల్ని రక్షించమని అల్ప విశ్వాసులాగా భయపడుతూ వణుకుచు మరి మనము దేవుణ్ణి వేడుకుంటాం. అయితే ప్రభు నీతో సెలవిస్తున్న మాట, నీవే ఆ ప్రకృతితో మాట్లాడు. దేవుడు చెప్పాడు, ఎవడైతే విశ్వాసం ఉంచి ఈ బండ ఎత్తపడి సముద్రంలో పడవేయమని అనగానే అది జరుగునని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రకృతి మీద ప్రభు మనకు అధికారం ఇచ్చి ఉన్నాడు. మన చుట్టూ జరిగే పరిస్థితులను ఎదిరించడానికి మనకు విశ్వాసమనే ఖడ్గమును ప్రభు మనకి ఇచ్చి ఉన్నాడు. విశ్వాసముతో నీవు పలుకు, దేవుడు కార్యం చేస్తాడు. నీవు చేయగా, నువ్వు కార్యం జరిగించగా ప్రభువు చూడాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. నీవు అల్ప విశ్వాసిలాగా నువ్వు వెనకకు తిరిగి ప్రభువు యొద్దకు పరిగెత్తి మరి ఆయన సహాయం కోరుకోవడం కంటే యేసు దేవుడు నీకు ఇచ్చిన అధికారం గల నామములో మరి గొప్ప కార్యములు చేసే వ్యక్తిగా నీవు నిలవబడాలి. నీ సమస్యను బట్టి నువ్వు పారిపోకూడదు. నీ సమస్యను బట్టి నువ్వు భయపడకూడదు. నీతో ఉన్న వారిని అందరినీ రక్షించుట కొరకు నీవు లేచి నీ చుట్టూ ఉన్న పరిస్థితులను గద్దించాలి. అది యేసు నామములో జరగాలి. కాబట్టి ప్రభు ఎల్లప్పుడూ మనతో ఉన్నాడు, మన నావలో ఉన్నాడు, మన కుటుంబంలో ఉన్నాడు, మన పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి భయపడవద్దు. దేవుడు నీ కొరకు అద్భుతములు చేస్తాడు. ఎప్పుడంటే నువ్వు లేచి గద్దించినప్పుడు దేవుడు నీ మాటకు శక్తిని దేవుడు దయచేస్తాడు. నీ ప్రార్థనకు శక్తిని దేవుడు దయచేస్తాడు. నీ వాక్కుకు శక్తిని దేవుడు దయచేస్తాడు. అందుకే ప్రభు అంటాడు, మిమ్మల్ని మనుషుల పట్టు జాలర్లుగా చేస్తానని, భూమిని తలకిందులు చేయవారుగా చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. గనుక ఇక నుంచి మనం విశ్వాసముతో ముందుకు సాగుదాం. యేసు నామములో అనేక అద్భుతములు జరిగిద్దాం. ఈ భూమిని గద్దిద్దాం, పరిస్థితులను గద్దిద్దాం. విశ్వాసంతో విజయంతో మనం ముందుకు సాగిపోదాం. దేవుడు ఈ వాక్యమును మీ కుటుంబంలో, మీ హృదయంలో భద్రపరిచి మరి ఆశీర్వదించును గాక. ఆమేన్.